పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన కాలమంతయు మీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. అయా, ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా, సాక్ష్యము ద్వారా మహిమ పొంది ఉన్నారు. ఈ సమయంలో దీనదాసుడు నాయనా, నీ దాసుడు నిలబడి ఉన్నాడు. మమ్మలను మీ సిలువ చాటున మరుగుపరిచి మాట్లాడి మహిమ పొందండి. నిలబడేది నీవు, మాట్లాడేది నేను అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక మీరే మాట్లాడండి. మీ శ్రేష్టమైన మాటలని బిడ్డలమైన మా అందరకు తేట తెల్లపరచండి. ప్రతి విధమైన అడ్డంకులు కలిగించి అపవాది పిశాచి యత్నాలని నిర్వీర్యపరిచి నీ కృపా శక్తిని మా మధ్యలో కుమ్మరించి మహిమ పొందమని ప్రార్థన ఆలకించుమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మరి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మరి ధ్యానం చేద్దామండి. రోమపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనములో ఆయన అదృశ్య లక్షణములు. ఎవరి లక్షణాలు అంటే ఇవి? ఆయన అంటే ఎవరు? దేవుని యొక్క అదృశ్య లక్షణాలు. ఏం లక్షణాలు అంటే దైవత్వము యొక్క లక్షణాలు, దేవుని యొక్క లక్షణాలు. ఈరోజు మనిషికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఎవరిని మనిషి అంటారు? వాడికి రెండు కళ్ళు, రెండు చెవులు, ముక్కు, నోరు, కాళ్ళు, చేతులు ఉంటే వాడిని ఏమంటాం? మనిషి. అంటే మనిషికి ఉన్న లక్షణాలు. మరి అలాగే దేవుడు, మరి దేవునికి కూడా కొన్ని లక్షణాలు ఉంటేనే మరి వారే దేవుడు అని పిలువబడుతూ ఉన్నారు. ఈరోజు మరి వారే దేవుడు అని ఎందుకు అనాలి? నీవు నేను కూడా దేవుడు ఎందుకు కాకూడదు? కనుక దేవునికి కొన్ని లక్షణాలను పరిశుద్ధ గ్రంథము లేదా దేవుని ద్వారా ప్రజలకు అనుగ్రహించబడిన విషయాలను బట్టి కొన్ని లక్షణాలను మనకు బయలుపరచబడ్డాయి. ఈ లక్షణాలు లేకపోతే వారు ఎంతగా పూజింపబడుతున్నా, ఆరాధింపబడుతున్నా, ఎక్కువ మంది ఆయన వైపే చూస్తున్నా ఆయన దేవుడు కాదు. ఈ లక్షణాలు కలిగిన వారే దేవుడు అని మనం గ్రహించవచ్చు. ప్రపంచ దేశాలలో మరి చాలా దేశాలు, ఇంచుమించు 190 దేశాలు ప్రపంచంలో ఉన్నప్పటికీ 800 కోట్ల ప్రజలు ప్రపంచంలో ఉన్నారు. 800 కోట్లు, ఇంకా పైబడి ఉండొచ్చు. అయితే అంతమందిలో ఎక్కువగా ఆరాధించబడుచున్న దేవుడు యేసు ప్రభువారు. అంటే ప్రపంచ లెక్కల ప్రకారం 280 కోట్లకు మంది ప్రజలు, పైబడి ప్రజలు ఆరాధించబడుచున్న దేవుడు యేసు ప్రభువారు. మరి ఆయనే దేవుడు అనడానికి అదే ముందు ఒక మాట చెప్పా, ఎవరైనా ఈ లక్షణాలు లేకుండా ఎంతగా పూజింపబడుచున్నా ఆరాధించబడుచున్నా ఎక్కువ మంది ఆయన వైపే చూస్తున్నా ఆయన దేవుడు కాదు. దేవునికి కూడా కొన్ని లక్షణాలు ఉండాలి. మరి యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతమంది ఆరాధిస్తున్నారు, ఆయనే దేవుడు అనడానికి కూడా ఆయనకు కూడా ఏముండాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. అసలు దేవుడు అనేవారికి లక్షణాలు ఉండాలి. ఏంటి ఆ లక్షణాలు అంటే అది దైవత్వ లక్షణాలు, దేవునికి ఉండవలసిన లక్షణాలు. అవేమిటో కొన్ని విషయాలను మనము ధ్యానం చేద్దాం. మొదటిగా దేవుడు స్వయంభవుడు అంటే అర్థం ఏంటి? తనకు తానుగా ఉన్నవాడు, లేదా ఆయన నిరాధారుడై ఉండాలి. ఏమై ఉండాలి అంటే వేరొకరి మీద ఆధారపడేవాడు కాదు. దేవుడే వేరొకరి మీద ఆధారపడితే దేవుడు ఎలా అవుతాడు? కనుక దేవుడు నిరాధారుడు, ఎవరి మీద ఆధారపడినవాడు. ఈరోజు నువ్వు నేను ఎవరొకరి మీద ఆధారపడే వాళ్ళమే. భార్య భర్త మీద ఆధారపడవచ్చు, భర్త భార్య మీద, లేకపోతే బిడ్డల మీద ఆధారపడవచ్చు. కానీ దేవుడు ఎవరి మీద ఆధారపడకూడదు, వారు దేవుడు. దేవుడు స్వయంభవుడై ఉండాలి, స్వయంగా ఉండాలి, తనకు తానుగా ఉండాలి, వారు దేవుడు. కనుక ఎవరి మీద ఆధారం ఉండకూడదు అసలు. సృష్టి మీద, పంచభూతాల మీద, లేదా ఇంకా వేరే వేరే ఏదైనా సరే దేని మీద ఆధారపడనివాడు దేవుడు. ఒక్క మాట, దేని మీద?
ఆధారపడు. మనం చాలా వాటి మీద ఆధారపడ్డాం. గాలి లేకపోతే మనం బ్రతకలేం. కనుక మనం దేవుళ్ళు కాదు, మనిషి దేవుడు కాదు. ఎందుకంటే మనిషి చాలా వాటి మీద ఆధారం ఉంది. నీటి మీద ఆధారపడతాం. ఈ పంచభూతాలు లేకపోతే మనిషి లేడు. ఒక మాటలో చెప్పాలంటే వీటన్నిటి మీద మనిషి ఆధారపడవలసిందే. కానీ దేవునికి వీటి మీద ఆధారపడే అవసరత ఉండకూడదు. దేవుడికి వీటి మీద ఆధారపడే అవసరత ఉండకూడదు. అలాంటి వారే దేవుడు, అలాంటి వారే దేవుడు. కనుక మొట్టమొదటిగా దేవుడు ఎవరు అంటే నిరాధారుడు లేదా స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నవాడు, ఎవరి మీద ఆధారపడని వాడు దేవుడు. రెండోది, దేవునికి ఉండవలసిన రెండో లక్షణం ఏంటంటే దేవుడు సార్వభౌముడు. ఏంటిది అంటే మన బైబిల్ భాషలో సర్వశక్తి గలవాడు. దేవుడు ఎవరు? సర్వశక్తి గలవాడు. ఇక ఆయన మించిన శక్తి అనేది ఇంకొకటి ఉండకూడదు. ఇక ఆయనే ఫైనల్. కనుక దేవుడు సర్వశక్తి గలవాడు. దేని మీదైనా ఆయనకి అపజయము అనేది ఉండకూడదు. అంత శక్తిమంతుడికి ఇంకో దాని మీద అపజయం వచ్చిందంటే ఆయనకన్నా అదే శక్తి కలిగింది అయిద్ది. ఈరోజు మనిషి ఎంత శక్తిమంతుడైనప్పటికీ ఒక దగ్గర ఓడిపోవాల్సిందే. ఎక్కడ? మరణం దగ్గర. ఎక్కడ ఓడిపోవాలి? ఎక్కడ ఎన్ని గెలిచినా మనిషి ఒక చోట ఓడిపోవాల్సిందే. ఎక్కడ ఓడిపోవాలి అంటే మరణం దగ్గర ఓడిపోవాల్సిందే ఏ మనిషి అయినా సరే. లేదు మరణమును ఓడిపోకుండా జయించిన వాడే మనిషి అని ఉన్నా అంటే లేడు. కనుక మరణమును కూడా జయించిన వాడై ఉండాలి దేవుడు. మరణమును కూడా జయించిన వాడై. ఈ లోకంలో అన్నిటికన్నా శక్తివంతమైంది మరణం. ఈ లోకంలో అన్నిటికన్నా శక్తి కలిగినది మరణం. జంతువైన, పశువైన, మనిషి అయినా, ఈ భూమి మీద ఉన్నది ఏ జీవరాశి అయినా దానికి తలొగ్గాల్సిందే, దాని ఎదుట తలంచాల్సిందే. కానీ దేవుడు దానిని కూడా జయించిన వాడై ఉండాలి. దేవుడు ఎలా ఉండాలి? దేనిని? మరణాన్ని కూడా జయించిన వాడు దేవుడు. మరణం ఎదుట ఓడిపోతే దేవుడు ఎలా అవుతాడు? మరణమే దేవుడు అవుతారు. అప్పుడు కనుక రెండోది, దేవుడు సార్వభౌముడు, అంటే సర్వశక్తి కలిగిన వాడు. దేవుడు ఎవరు? సర్వశక్తి కలిగిన వాడు దేవుడు. మొదటిగా ఎవరు అంటే స్వయంభవుడు లేదా నిరాధారుడు. స్వయంభవుడు అంటే మనకు అర్థం కాకపోవచ్చు. నిరాధారుడు, ఎవరి మీద ఆధారపడని వాడు, తనకు తానుగా ఉన్నవాడు, ఎవరి చేత తయారు చేయబడకూడదు, సృష్టించబడకూడదు, తనకు తానుగా ఉండాలి. కనుక నిరాధారుడు. రెండోది సార్వభౌముడు. రెండోది ఎవరు? సార్వభౌముడు అంటే సర్వశక్తి కలిగిన వాడు. మూడోదిగా దేవుడు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధుడు. ఏంటి పరిశుద్ధుడు అంటే? పాపము లేనివాడు. ఎవరు? చూడండి, దేవుని వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము 34వ అధ్యాయం. యోబు గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుదాం. 34:10.
విజ్ఞానము గల మనుష్యులారా,
విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి.
నా మాట ఆలకించు. దేవుడు అన్యాయము చేయుట అసంభవం.
దేవుడు అన్యాయము చేయుట అసంభవము,
సర్వశక్తుడు దుష్కారము చేయుట
సర్వశక్తుడు దుష్కార్యము చేయుట.
అసంభవం.
అన్యాయము అంటే పాపము, దుష్కార్యము అంటే పాపము. కనుక దేవుడు అన్యాయము చేయుట అసంభవము. ఒకవేళ అతడు అన్యాయం చేశాడంటే దేవుడు కాదు. అన్యాయం చేశాడంటే, అందుకే అన్నాడు దేవుడు అన్యాయము చేయుట అసంభవం, అది జరగని పని అసలు. దేవుడు అన్యాయం చేయడు. కొంతమంది భాషలో మాట్లాడేస్తారు, నాకు అన్యాయం చేశాడు దేవుడు, నా భర్తను తీసుకున్నాడు, నా బిడ్డను తీసుకున్నాడు, లేదా నాకు అది. ఇక్కడ యోబు చెబుతున్నాడు ఏమని? సర్వశక్తుడు అన్యాయం చేయుట అసంభవం. యోబు ఫ్రెండు ఎలీహు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఒకవేళ యోబు నువ్వు అనుకున్నావా దేవుడు నీకు అన్యాయం చేశాడని? కాదు కాదు, దేవుడు అన్యాయం చేయుట అసంభవం. అన్యాయం అంటే పాపం. దేవుడు పరిశుద్ధుడు కనుక పాపం ఎలా చేస్తాడు అంటే అన్యాయం ఎలా చేస్తాడు? అన్యాయము చేయడు, అన్యాయం చేయడు. ఎవరి జీవితంలో అయినా చాలామంది అనుకుంటారు, వృద్ధాప్యంలోకి వచ్చి బాధపడుచు దేవుడు నాకు అన్యాయం చేశాడు.
నాకు అది చేసా. దేవుడు ఎందుకు అన్యాయం చేస్తాడు? ఆయన మనిషా కాదుగా. నీవు నేను అన్యాయం చేయొచ్చు. యోబు జీవితంలో మనం జరిగిన సంఘటన చూస్తున్నాం. ఒక్క రోజులోనే కొన్ని వేల కోట్ల ఆస్తి పోయింది. 10 మంది పిల్లలు ఒక్క రోజులోనే చచ్చిపోయారు. తన దేహమంతా శరీరం అంతా పుండ్లు పడిపోయింది, ఆరోగ్యం కూడా పోయింది. కానీ దేవుడు అన్యాయం చేశాడు అన్నాడా ఎక్కడన్నా? అదే అన్నాడు, దేవుడు అన్యాయం చేయుట అసంభవము, సర్వశక్తిమంతుడు దుష్కార్యము చేయుట. ముందే చెప్పుకున్నాం, ఆయన రెండో లక్షణం సర్వశక్తిమంతుడని. సర్వశక్తిమంతుడు దుష్కార్యము పాపము చేయుట అసంభవం. అసలు అది జరిగిన పని, అది కలలో కూడా జరగదు, అది కలలో కూడా జరగదు. చూడండి ఇంకో వాక్యం చూద్దాం. లేవీకాండం 19వ అధ్యాయం 2వ వచనం. లేవీకాండము 19వ అధ్యాయము 2వ వచనం.
మీరు పరిశుద్ధులై ఉండవలెను. మీ దేవుడైన యెహోవానగు నేను.